అయితే ఉంటుందో ఆ వాతావరణం అన్నది పిల్లల మీద కూడా ప్రభావం చూపిస్తుంది అనే మంచి మాటకి నేను ఈ గుర్తులు చెప్తున్నాను. కనుక దేవుడు ఈ బిడ్డల పక్షాన్ని కలిగినటువంటి ఒక మంచి ప్రణాళికను నెరవేర్చడానికి ఆయన ఆశించినటువంటి కోణం ఏంటి అని చెప్పనంటే, దేవుడు వాక్య భాగంలో మనం చదువుతున్నప్పుడు నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనం, దేవుడు మనకిచ్చినటువంటి అంటే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము. ఆ ఎలీనా జోన్స్ ఎవరయ్యా కిషోర్ దంపతులకి అని చెప్పనంటే ఆయన ఇచ్చు బహుమానం, గిఫ్ట్. ఎవరన్నా బహుమానంగా ఇచ్చారంటే దాన్ని కబ్బోర్డ్లో పెట్టి చాలా భద్రంగా ఉంచుతాం. ఏదన్నా కావచ్చు, ఏదన్నా కావచ్చు, చూసినప్పుడల్లా వాళ్ళు గుర్తు వస్తూ ఉంటారు. నేనంటాను, మన బిడ్డలను చూసినప్పుడల్లా మనకు ఎవరు గుర్తు రావాలంటే బిడ్డలు ఇచ్చినటువంటి యేసయ్య గుర్తు రావాలి. మన మది నిండా మనసు నిండా ఆయన నిండిపోయి ఉండాల. ప్రభువా, నిజంగా పిల్లలు లేకుండా ఈ రోజున చాలా మంది అవస్థలు పడుతున్నారు. చాలా రకాలుగా రకరకాలుగా వాళ్ళ యొక్క ప్రయాసలు ఎన్నో ఎన్నో. కనుక ఆ ప్రయాసల్లో నుంచి ఆ పేరు లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో దేవుడు బిడ్డలను ప్రేమించి చక్కగా బిడ్డనిచ్చాడు. కనుక గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం అని చదువుతున్నాం. రెండో మాట ఏంటి అని చెప్పనంటే, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది అధ్యాయం నాలుగో వచ్చిన భాగం దగ్గరకు వచ్చేసరికి అక్కడ రాస్తాడు, దీవించబడదువు దీవించబడదువు అనేటువంటి ఆ శుభకరమైన తలంపులు మాట్లాడుతూ మూడవ ఆ దీవెనకు వచ్చేసరికి అక్కడ రాస్తాడు, ఒకటేమో నువ్వు పట్టణంలో దీవించబడతావు, రెండు నువ్వు పొలములో దీవించబడతావు, నీ గర్భఫలము దీవించబడతావు అని రాస్తాడు. అంటే పట్టణంలో దీవించబడిన తర్వాత, పొలములో దీవించబడిన తర్వాత ఈ దీవెనలను అనుభవించేదానికి ఎవరు మరి? అన్నీ ఉండి కానీ మనోళ్ళు మాట్లాడుతారు. వచ్చింది బిడ్డలను దేనికంటే దీవించడానికి. ఆ దీవెనకరంగా పెంచేటువంటి జ్ఞానము తల్లిదండ్రులకి కావాలి. తల్లిదండ్రులకి ఆ మంచి జ్ఞానం ఎట్లాగొస్తుందంటే, దేవుని యొక్క వాక్యము సామెతల గ్రంథం దగ్గరకు వచ్చి మనం చదువుతున్నప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని రాశాడు. దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు నడుచుకున్నప్పుడు నీ బిడ్డల్ని నువ్వు అలాగ నడిపించగలవు. నీ బిడ్డలు నువ్వు జ్ఞానం కలిగి నువ్వు మాట్లాడుతున్నప్పుడు అలాంటి మంచి మాట పగస్తులుంటే ఆ పక్కన వాళ్ళతో కూడా మాట్లాడిన కొంతమంది బుద్ధి లేనోడు. అంటే పిల్లల్లో కూడా విషయం అన్నమాట. పలకబాక వాళ్ళకి మనకు పలకబాక, వాళ్ళకి తెలియదు, పసి మనసులు కదా. నేనంటాను పసి మనసులు, పసిడి మనసులు అంటారు, బంగారం లాంటి మనసులు. వాక్యం అంటుంది, నీకు బిడ్డలు ఇచ్చింది దేవుడు దేనికోసం అంటే దీవించడానికి. ఒకటి, దేవుడు నీకు ఇచ్చినటువంటి గర్భఫలము బహుమానం అని గుర్తు చేశాడు. రెండవది దీవించడానికి అని గుర్తు చేశాడు. మూడో మాట చక్కగా చదువుతాము, యెషయా గ్రంథం నలభై ఎనిమిది అధ్యాయం పంతొమ్మిది వచనం దగ్గరకు వస్తే ఆ గర్భఫలాన్నంట విస్తరింప చేస్తాడంట ఆయన.
విశాలంగా దాన్ని ఆ విశాలపరిచేటువంటి వాడంట. నీకు ఇచ్చినటువంటి బిడ్డల విషయంలో ఆయన విశాలపరిచేటువంటి వాడు అంటే ఎలాగ విశాలపరుస్తాడంటే చదువులో విశాలపరిచేవాడు, ఉద్యోగాల్లో విశాలపరిచేవాడు, అలాగనే భౌతికంగా, ఆత్మీయంగా, బంధువుగా అన్ని రీతులుగా ఆయనను మనం మన బిడ్డలను విశాలపరిచేవాడు. దేనికోసమంటే ఆయన మహిమ కొరకు. ఆయన మహిమ కొరకు. పలానా అబ్బాయి అంటండి, మన మనూరు అబ్బాయి అంటండి, కలెక్టర్కి వచ్చాడు. మనకు ఇచ్చినటువంటి ఆ బిడ్డల విషయంలో అక్కడ చదువుతున్న మంచి మాటలో విస్తరించటానికి అని మాట్లాడతాడు. నాలుగో మాట ఏంటి అంటే నూట ముప్పై రెండవ కీర్తన, నూట ముప్పై రెండవ కీర్తన పదకొండవ వచ్చిన భాగం, గర్భఫలము. గర్భఫలం ఏంటయ్యా అని చెప్పనంటే ఆయన రాజ్యమును స్వతంత్రించుకొనునని రాస్తాడు. దేవుని రాజ్యమును స్వతంత్రించుకునేటువంటి స్థాయికి మన దేవుడిచ్చిన ఫలము ఉండాలి. ఉండాలి అని చెప్పనంటే మనం పెంచాలి. పెంచాలి అని చెప్పనంటే మనం పెదగాలి. పెదగాలి అని చెప్పనంటే మనము దేవునిలో ఎదగాలి. దేవునిలో ఎదగాలి అని చెప్పనంటే సంఘానికి నువ్వు తప్పకుండా తప్పకుండా ప్రతి ఆరాధనలో నువ్వు పాలిభాగస్తుడిగా పాలిభాగస్తురాలుగా మార్చబడాలి. అప్పుడే నీకు ఇచ్చినటువంటి బిడ్డల విషయంలో ఆయన కలిగినటువంటి విశాలమైనటువంటి ప్రణాళికను నెరవేరుస్తాడంటాను నేను. నిన్న మే పన్నెండవ తేదీ ప్రపంచవ్యాప్తంగా ఒక చక్కటి ఆ రోజును జరుపుకున్నారు. చెప్పగలరా?
మదర్స్ డే
పన్నెండవ తేదీ.
పదకొండు.
నేను పన్నెండవ తేదీ అని చెప్తాను, నన్ను మీరు కన్ వరల్డ్ నర్సింగ్ డే, ప్రపంచ నర్సుల దినోత్సవం. ఆ రోజు కలెక్టర్ గారు వాళ్ళు, మన జిల్లాలో కూడా కలెక్టర్ గారు వాళ్ళు వాళ్ళందరూ అవార్డులు ఇచ్చారు నర్సులకి. సరే, ఒక భాగం. నేను ఎందుకు ఈ మంచి మాట మాట్లాడుతున్నానంటే, ఒక గొప్పింటి అమ్మాయి, గొప్పింటి అమ్మాయి కోటీశ్వర్లు వాళ్ళు, కోటీశ్వర్లు రోగాల చేత తప్పించిపోయి రోగాల చేత బారి రోగా రోగాల బారిన పడి అవస్థ పడుతున్నటువంటి వారిని చూసి ఫ్లోరెన్స్ నైటింగేల్ అనేటువంటి అమ్మాయి నర్సుని సేవను ఎంచుకుందంట. గొప్ప చదువు ఆవిడ, గొప్ప చదువరి, కోటీశ్వరాలు అయినా కానీ ఒక అద్భుతమైన పరిచర్య చేసేటువంటి గుణాన్ని, గుణశీలతను ఎన్నుకొనింది ఆమె. ఎన్నుకొనిన తర్వాత ఆమె తీసుకున్నటువంటి ఆ మంచి నిర్ణయంలో సహనాన్ని, ఓర్పుని, ప్రేమని అన్నిటినీ ధారపోసేదంట. ఏమ్మా తల్లి, మేమెవరిమో తెలియదు, నువ్వెవరివో తెలియదు, ఏంటి మా మీద మేమింత రోగం చేత అల్లాడిపోతా ఉంటే, లేదులే మా అమ్మ, లేదులే అంకుల్, తగ్గిపోద్దులే అంకుల్ అని గడ్డం పట్టుకొని బతలాడతావు, తెలియకుండానే సూది నొప్పి లేకుండా చేస్తావు, తెలియకుండానే సలైన్ కట్టేస్తావని చెప్పినంటే యేసు ప్రభు వారు చూపింది, చూపించమునింది ప్రేమ. ఆ ప్రేమను కలిగి పరిచర్య చేయటానికే నేను ఈ మంచి వృత్తిని ఎంచుకున్నా, ఈ ఉద్యోగాన్ని నేను ఎంచుకున్నా అని చెప్పినని చాలా మంచి పుస్తకాలు రాసింది ఆవిడ. ఈ రోజున కూడా మీరు మెడికల్ కాలేజీలోకి వెళ్తే నర్సు నర్సింగ్ కావాల్సినటువంటి బుక్స్లు చాలా ఆమె రాసిన పుస్తకాలన్నీ దొరుకుతాయి. అందుకని ఆమె పుట్టినరోజుని వాళ్ళు వరల్డ్ నర్సింగ్ డేగా, ప్రపంచ నర్సుల దినోత్సవంగా జరుపుకుంటారు ఈ రోజు కూడా. నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే మన దేవుడు కలిగినటువంటి సువిశాలమైనటువంటి మంచి ప్రణాళిక, వారు ఆడపిల్లలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, కానీ ఆడపిల్లలు అంటే కొంతమందికి చిన్న చూపు. బైబిల్ ఎక్కడ చెప్పలా ఆడపిల్లల్ని చిన్న చూపు, మగపిల్లల్ని పెద్ద చూపు అని. వీళ్ళు నిర్ణయించుకున్నారు, దొంగలు దొంగలు నిర్ణయించుకున్నారు అంటాను నేను. ఇంతేనా మనోళ్ళు బలి అంటారు. ఇద్దరు ఆడపిల్లలు వరుసను పుట్టారు, ఇంకా మగపిల్లలు మగపిల్లలు ఆడపిల్లలు అనేటువంటి వ్యత్యాసం లేదు. అక్కడ ఇందాక మీరు చదివిన బైబిల్ ఇంగ్లీష్లో కానీ చదివితే చిల్డ్రన్స్ అని రాశాడు. పిల్లలు దేవుడు మీకు ఇచ్చు బహుమానం అని రాశాడు ఆయన. దేవుడు మనకి ఇచ్చే బహుమానం అంట. కనుక ఆడపిల్లల విషయంలో ఎంత ఎన్ని ఉద్యోగ ఎంతగా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా చూడండి. నిన్న పాకిస్తాన్ యుద్ధంలో అద్భుతంగా యుద్ధ విమానాలు నడిపారు ఇద్దరు ఆడపిల్లలు. ఆ వాళ్ళ ఇంట్లో ఎంత, ఒక ఇంట్లోనైతే వాళ్ళ నాన్న వాళ్ళ అన్న అందరు పైలట్లేనంట, యుద్ధ విమానాలు నడిపే పైలట్లే పైలట్లేనంట. నేనంటాను మా కిషోర్ వాళ్ళ ఇంట్లో కూడా మంచిగా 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 గొప్ప ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఆశలు కలిగినప్పుడు అవి ఆ మన అమ్మాయి అయినటువంటి ఎలీనా జోన్స్ కి ఆ మంచి ఆలోచనలతోటి ఆమెతో మాట్లాడుతున్నప్పుడల్లా దేవుని గురించి, ఆమెతో మాట్లాడుతున్నప్పుడల్లా బైబిల్ గురించి, ఆమెతో మాట్లాడుతున్నప్పుడల్లా వాక్యాన్ని గురించి, ఆమెతో మాట్లాడుతున్నప్పుడల్లా మంచిగా మంచి విషయాలన్నీ మాట్లాడుతున్నప్పుడు ఆ మంచి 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 నేర్చుకొని గొప్ప అద్భుతమైనటువంటి ప్రయోజకురాలుగా మారుతుంది అంటాను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నిజంగా వాళ్ళ అమ్మ నాన్న ఎంత బాగా పెంచారండి, ఎంత బాగా చదివించారండి, ఎంత మంచి ఉద్యోగం వచ్చిందండి. నలుగురికి సాయం చేస్తుందండి ఆ బిడ్డ, నలుగురిని బాగా చూసుకుంటుందండి. ఆ ఇలాగా మన దేవుడు మనకి ఇచ్చినటువంటి బిడ్డల విషయంలో దేవుని యొక్క సంకల్పంలో సమాజం సంతోషించాలి. అలాగనే దేవుడు మనకిచ్చినందుకు మన బిడ్డలను మనం అలాగ పెంచుతున్నందుకు యేసయ్య సంతోషించాలి. రెండవది సమాజం సంతోషించాలి, కన్నందుకు మనం సంతోషించాలి, అలాగనే ఉన్నందుకు ఊరు సంతోషించాలి. ఇది ఎప్పుడు మనకి చిన్నప్పుడు పాటలు పద్యాల్లో చదువుంటాం, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టద జనుల ఆ పుత్రుడు కనుగొని పని ఆడు ప్రయోజకుడే. నిజంగా ఎంత మంచిగా పెంచారండి, చక్కటి తల్లిదండ్రులండి. ఇలాగా మంచి పేరు రావాలి. కనుక ఇదిగో నేను అంటాను, ఆ గొప్పింటి నా గొప్పింటి తల్లి అమ్మాయి గొప్ప ప్రపంచానికే నర్సుగా మారి దేశమంతా కూడా ఆమె పుట్టినరోజు అద్భుతమైన ప్రేమను పంచినటువంటి తల్లి. కనుక దేవుని యొక్క ఉద్దేశంలో మన కుటుంబాల పక్ష అవసరం ఎంతైనా ఉంది. సరే, మరొక నాలుగు విషయాలు ఏంటి అంటే మన పిల్లల్ని ఎలాగ పెంచాలన్న విషయాలకి ఒకటి, సమర్పణతో మన పిల్లల్ని పెంచాలంట. మనం సమర్పణతో సమర్పణతో మన పిల్లల్ని మనం పెంచాలంటే మనము దేవునికి సమర్పించుకొని ఉండాల. మనం దేవునికి సమర్పించుకొని ఉన్నదే మనం పిల్లల్ని పెంచలేం. బాధపడకుండా ఉంటారో సామెత చెప్తాను.
మనం ప- మనం సమర్పించుకోకుండా మా పిల్లలను సమర్పిస్తాం, మా పిల్లల్ని సమర్పిస్తాం అటువంటి వారు దేవునికి సమర్పించుకొని దేవునికి సమర్పించుకొని చక్కగా ఆ బిడ్డలమైనటువంటి మహిమ యేసయ్యకు వస్తుంది. రెండవది, తన బ్రతుకు జీవితంలో అద్భుతమైన దీవెన సంపాదించుకుంటారు. మూడవది, తనతో పాటు ఉన్నటువంటి వారందరూ ఆ దీవెనని అనుభవిస్తారు అని గుర్తు చేస్తున్నాను. యో, మనము స- మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి కానీ నెమ్మదిగా కొన్ని వచనాలు మనము ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది వచనాల దాకా మనం చదివితే అక్కడ రాసే ఒక మంచి మాట, హన్నా సమర్పించిన తర్వాత అంట ఆయన మాటలలో ఏది తప్పిపోలేదు అని రాస్తాడు. అంటే అబద్ధం అన్నది ఆయన నోట లేదన్నమాట. వెనక కూర్చున్న ఆడపిల్లల్ని అడగొచ్చు నేను, రోజుకు రెండన్న ఆడతారమ్మా అబద్ధాలు, ఆ, కురుకురు ప్యాకెట్లకి. ఆ? దేవుని వాక్యంలో చదువుతున్నప్పుడు మన పిల్లలను మనము దేవునికి సమర్పించేటువంటి తల్లిదండ్రులుగా ఉండాలి. రెండు ఏంటి అని చెప్పనంటే మన పిల్లల పట్ల మనము బాధ్యతను కలిగి ఉండాలి, బాధ్యతను కలిగి ఉండాలి. నేను అడిగాను, ఒక తల్లిదండ్రుల కుటుంబంలో చిన్న ప్రార్థన పెట్టుకుంటే అడిగాను, ఏం చదువుతుందమ్మా? ఏమో యూకేజో ఎల్కేజో ఏకేజో ఏందయ్యా సండే తీసుకుంటుందండి నాకు తెలీదు. ఆ సరే సరే, స్కూల్ ఫీజు ఎంత కడతారు? అది ఐదో పదో. ఈ సాగతీస్తున్నాడు ఆయన, నాకు అర్థమైపోయింది. ఆహా, మొత్తం అమ్మగారు ఆ, బాధ్యత అంతా బాధ్యత అంట. బాధ్యతను తీసుకునే ముందు బాధ్యతగా ప్రవర్తించడం నేర్చుకోవాలి ఇంట్లో భార్యాభర్తలిద్దరు. అలాగే నేర్చుకున్నప్పుడు ఆ బాధ్యతాయుతమైనటువంటి దీవెన బిడ్డల మీదకు వస్తది, బిడ్డల మీదకు వస్తది. కాబట్టి ఒకటి సమర్పణతో మన పిల్లల్ని పెంచాలి, రెండవది బాధ్యతతో పెంచాలి. మూడో మాట ఏంటి అని చెప్పనంటే విశ్వాసంతో పెంచాల. నా బిడ్డ ఇలాగా ఆ, ఇలాగ మిషనరీ అవ్వాలా, ఇలాగ ఉద్యోగస్తుడు అవ్వాలి, ఇలాగ కలెక్టర్ అవ్వాలి, ఇలాగ ఎస్ఐ అవ్వాలా అని ఒక మంచి దృక్పథాన్ని, విశ్వాసాన్ని మన మనసులో ఉంచుకొని మన పిల్లల్ని పెంచాలి ఖచ్చితంగా. మన పిల్లల్ని పెంచాలి ఖచ్చితంగా. మేరీ స్లెస్సర్ అనేటువంటి ఒక అమ్మాయి, వాళ్ళ అమ్మ ఎప్పుడు చెప్తుండేదంట, అమ్మా నువ్వు మంచి మిషనరీ అవ్వాలమ్మా, నువ్వు మంచి మిషనరీ అవ్వాలా. ఆ, అంటే మేబీ నేను అనుకుంటాను, ఇదిగో ఈ చిన్న పాప వాళ్ళంతా పాప అంత అమ్మాయి అంత అప్పటి నుంచి చెప్తా ఉందంట వాళ్ళ అమ్మ, నువ్వు మిషనరీ అవ్వాలి మిషనరీ అవ్వాలని చెప్పనంటే నిజంగా నా అమ్మాయి పదిహేను పదహారు సంవత్సరాలకు వచ్చేలేకే, మమ్మీ నేను మిషనరీ అవుతానమ్మా. మిషనరీ అంటే చాలా కష్టాలు పడాలమ్మాయి, నువ్వు చిన్నప్పటి నుంచి చేసావు కదా, నా కోసం ప్రార్థన చేసావు కదా, నన్ను మిషనరీ అవ్వాలని చెప్పావు కదా, కాబట్టి నేను ఇంకే ఉద్యోగం చేయను, నేను మిషనరీని అవుతాను. అమ్మ కష్టాలు పడాలి, కష్టమైన పడతా, నష్టమైన పడతా, ప్రాణమైన పోయినా పర్వాలేదు, నేను మిషనరీగానే పనిచేస్తా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. సువార్త లేనటువంటి ఆఫ్రికా దేశానికి మిషనరీగా వెళ్ళింది మేరీ స్లెస్సర్. దేవుని నామానికి స్తోత్రం.
సువార్త లేనటువంటి స్థలానికి చీకటి ఖండం అంటారు దాన్ని. సువార్తను అంగీకరించిన మనుషులు అలాంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ భాషను నేర్చుకొని అక్కడ వాళ్ళ కోసం బైబిల్ను ముద్రి- ముద్రించి ఆ బైబిల్ని అక్కడ వాళ్ళ దగ్గర ప్రకటించి అనేక మందిని యేసు ప్రభువుని తెలుసుకునేటట్లుగా చేసింది గొప్ప మిషనరీ మేరీ స్లెస్సర్ అని నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే మన మన బిడ్డల పక్షాన మనకు విశ్వాసం ఉండాలా. ఇది అవ్వాలి నా బిడ్డ, ఇది చదవాలి నా బిడ్డ, ఇలాగుండాలి నా బిడ్డ అని చెప్పని అనేటువంటి ఒక నమ్మకం, ఒక నమ్మకం. ఆ నమ్మకం ఎలాగ సాధ్యమవుతుందంటే నమ్ముట నీ వలనైనట్లయితే సమస్తము నమ్మువానికి సమస్తమును యేసు ప్రభు వారి ద్వారా.
సాధ్యమే.
నీ కాదు, నువ్వు చేయలేవు, నేను చేయలేవు. కాబట్టి యేసు ప్రభు వారి ద్వారా అది తప్పకుండా జరిగి తీరుతాననే మంచి మాటను గుర్తు చేస్తున్నాను. కనుక హన్నా వలె సర్ప సమర్పణతో పెంచాలి. రెండవది బాధ్యత కలిగి యోబు వలె మన బిడ్డలను మనం పెంచాలి. మూడో మాట ఏంటి అంటే విశ్వాసంతో యూనికే అనేటువంటి తిమోతి యొక్క ఆ తల్లి, ఆమె ఎక్కడ నేర్చుకుందంటే వాళ్ళ అవ్వల నుంచి నేర్చుకుందంట భక్తి. తిమోతికి రాసిన రెండో పత్రికలో మీరు మొదటి అధ్యాయము, తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనంలో అయితే నేను చెప్పే మాట ఉంటది. సరే, ముందుకెళ్ళిపోతాను నేను. కాబట్టి అలాగా విశ్వాసంతో మనం పెంచాలి. మూడు నాలుగో మాట ఏంటి అని చెప్పనంటే దూరదృష్టితో మన పిల్లల్ని పెంచాలి. మనం దూరదృష్టితో, సంకుచితంగా కాదు ఆలోచన చేయాల్సింది. మన పిల్లల్ని చాలా గొప్పగా ఆలోచన చేయాలి, గొప్పగా మాట్లాడాలి పిల్లల్ని గొప్పగా. మార్కులు తక్కువ వచ్చిననుకో, మార్కులు తక్కువ వచ్చిననుకో ఈసారి వస్తేలే కానీ అమ్మాయి దానికి ఏంది నువ్వేంది దిగులు పడతావు, అన్నం తినకుండా ఉంటానంటావు. అద్భుతమైన మార్కులు వస్తాయి, అద్భుతమైన మార్కులు వస్తాయి. పిల్లల్ని హట్ చేయకూడదు, వాళ్ళని గాయపరచకూడదు. తెలివి తక్కువ చేసే పని ఆ పని. కనుక దేవుని వాక్యంలో యోకెబెదు తన బిడ్డలని దూరదృష్టితో పెంచిందంట. దూరదృష్టితో తన పిల్లల్ని బిడ్డను పెంచినప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి ముగ్గురు పిల్లలు దేవుని పని వాళ్ళు అయిపోయారు. చెప్పండి ముగ్గురు పిల్లల పేర్లు పేర్లు వాళ్ళ పేర్లు అడుగుతున్నా నేను. యోకెబెదుకి ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు పిల్లల్ని ఆమె చాలా దూరదృష్టితోటి, గొప్ప ఉద్దేశంతో, గొప్ప సంకల్పంతో, గొప్ప మేలుతోటి యేసయ్య తన నా బిడ్డల్ని నిండారుగా దీవిస్తాడు, నిండారుగా వర్ధలు చేస్తాడు, అనేక మంది పలానాడు పిల్లలను గుర్తుపెట్టుకునేటట్లుగా నా బిడ్డలను దీవిస్తాడని సాకింది. ఆ పిల్లల్లో పిల్లల్లో మొదటి వాడే అహరోను, రెండవ రెండవ ఆమె మిర్యాము, మూడవ వ్యక్తి మోషే.
మో మోషే, మిరియా.
ఇప్పుడు గుర్తొచ్చింది కదా, ఆ అది సంగతి. కాబట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి బిడ్డలను దూరదృష్టితో పెంచాలా. ప్రయోజకులు అవుతారు వాళ్ళు, గొప్పోళ్ళు అవుతారు వాళ్ళు, సమాజానికి, ఇంటికి, అందరికీ ప్రయోజనకరమైనటువంటి వాళ్ళ ప్రభు నామానికి మహిమ తెచ్చేటువంటి వాళ్ళు అవుతారు. అలాగా దేవుడు దే దేవుడు మరి బిడ్డలను ప్రేమించి మానసాన్ని అలాగనే కిషోర్ని ప్రేమించినటువంటి ఆ జోన్స్ మరొక్కసారిగా మనము ఆ బిడ్డ కొరకు తలలు వంచి ప్రార్థన చేద్దాము. ప్రయోజకురాలు అవ్వాలి, ఘనురాలు అవ్వాలి. ఆ ఫలాని వారి బిడ్డ దేవుని కలిగినటువంటి వారు అనేటువంటి అద్భుతమైన సాక్ష్యం ఆ బిడ్డ ద్వారా దేవుడు ప్రపంచానికి, దేశానికి, రా ఊరికి, ఇంటికి మరొక్కసారి ఆ బిడ్డని జ్ఞానంతో పెంచడానికి, తెలివితో పెంచడానికి, వాక్యంతో పెంచడానికి, భయముతో, దేవుని భయముతో పెంచడానికి ప్రభు వారికి సహాయం చేయటానికి మరొక్కసారి మనము తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రభువా, సమర్పణతో మా బిడ్డను పెంచుకుంటామయ్యా, బాధ్యతతో మేము పెంచుకుంటాము, విశ్వాసంతో మేము బిడ్డను పెంచుతాము, దూరదృష్టితో మా బిడ్డను పెంచుతాం. ఇది మీ ఉద్దేశమైనది, మీ సంకల్పమైనది. ఈ నాలుగు విషయాలతో మా బిడ్డలను మేము పెంచినప్పుడు వాళ్ళు వ్యర్థమైనటువంటి వారుగా, వ్యర్థులుగా మారరు. లోకం వాళ్ళని ముట్టుకోవటానికి భయపడుతుంది. నిప్పు కణికలాగుంటారు మా బిడ్డలు. అలాగా ఆ బిడ్డ దీవెన కొరకు మరొకసారి తల వంచి ప్రా-